ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం yeshavu పొరపాట్లు, సమాధానము, పరిశుద్ధత గురించినటువంటి ప్రాముఖ్యత అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. Esau's mistakes and lessons on peace and holiness. ప్రియమైన వారలారా, నేటి పరిశుద్ధ వాక్యంలో హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలో 14 నుంచి 17 వచనాలకు గమనించినట్లయితే, అందరితో సమాధానపడి ఉండుడి, పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుడి అనేటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో పరిశుద్ధత కాపాడుకోవాలి. ఈ రెండు అందరిలో ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు. నేటి దినం తగ్గకుండా జీవించాలి, కోపపడాలి, పగ తీర్చుకోవాలి, ద్వేషించాలి అనేటువంటిది సమాజంలో నిండుకొని పోయింది. దాన్ని బట్టి పొందే తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని బట్టి మానవులు ఆనందిస్తున్నారు. ఈ తాత్కాలికమైన ఆనందము కొంతసేపు మన ఈగో సంతోషపడ్డం, మన అహం ఆనందించడాన్ని బట్టి ఆనందిస్తూ ఉన్నారు. కానీ క్షమించుట్లో, ప్రేమించుట్లో, అనేకులతో కలిసి నెమ్మదితో జీవించుట్లో ఉండే గొప్పతనాన్ని మర్చిపోతూ ఉన్నాం. మీలో ఏదైనా చిన్న చిగురు, ఏదైనా ఒక చిన్న చిగురు ఉన్నా అందరూ అపవిత్రులైపోతారు. కనుక సంఘంలో, కుటుంబాల్లో చేదుని, అభ్యంతరాలను, తొందరలను, గొడవలను కారణమయ్యేటువంటివి జాగ్రత్తగా గమనించుకోవాలి. అటువంటివి లేకుండా ఉండడానికి ప్రయత్నించాలి. అందుకే మీలో ఎవడైనాను yeshavu వంటి వాడు ఉన్నాడా? ఏశావులో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, yeshavu భ్రష్టుడు, వ్యభిచారి అయి ఉండెను. తాత్కాలికమైనటువంటి ఆకలి తీర్చుకొనడానికి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు. దేవుడు లేనటువంటి వాడు తాత్కాలికమైన సుఖముల కొరకు, తాత్కాలికమైన ఆనందం కొరకు తన జీవితంలో విలువైన వాటిని కూడా నిర్లక్ష్య పెట్టినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఉన్నాడా? యాకోబు అనుకువగా ఉన్నవాడు, సమాధాన పడినటువంటి వాడు, పరిస్థితులకు తగ్గట్టుగా దేవునికి తర్వాత కాలంలో పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగినటువంటి వాడు. అందుకే వారు బాలురై ఉండగానే వారి హృదయాన్ని, వారి మనసును ఎరిగినటువంటి దేవుడు. బాల్యంలోనే వారి హృదయాన్ని, వారి మనసు, వారి ఆలోచన విధానాన్ని ఎరిగిన దేవుడు యాకోబుని ఎంచుకున్నాడు. ఎందుకంటే ఏశావులో దేవునికి దూరమైనటువంటిది, భ్రష్టత్వంతో నిండినటువంటి జీవితం.
పాపంతో నిండినటువంటి జీవితం, తాత్కాలికమైనటువంటి వాటి కొరకు ప్రాముఖ్యమైనటువంటి వాటిని విడిచిపెడుతున్నారు. ఈ దినాన మనకి ప్రభుతో జీవించడంలో ఉన్న గొప్పతనాన్ని, దానిలోని ప్రాముఖ్యతను మరిచి చిన్న చిన్న వాటి యందు సంతోషిస్తూ అదే జీవితం అనుకుంటే మన పరిశుద్ధ జీవితము, మన విశ్వాస జీవితం దెబ్బతింటుంది. కనుక హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక విశ్వాసాన్ని, రక్షణను పదే పదే జ్ఞాపకం చేస్తూ ఉంది. మన అనుదిన జీవితాన్ని ఒకసారి నిశితంగా పరిశీలించుకోవాలి. మానవ జీవితంలో నిన్నటి దినాన్ని శ్రమల గురించి జ్ఞాపకం చేసుకుంటే అన్నీ తాత్కాలికమని జ్ఞాపకం చేసుకున్న మనం ఈ దినాన ప్రభు కొరకు తాత్కాలికమైన సంతోషం కాక ప్రభువులో ఉండే నిత్యమైన ఆనందం, దేవుని సన్నిధిలో దొరికే గొప్ప ఆనందం, హృదయంలో మనం అనుభవించే శాంతి, సమాధానం, వీటి ప్రాముఖ్యతను గ్రహిస్తున్నటువంటి వారిగా మనం జీవించాలి. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సమయము దాటిపోయిన తర్వాత ఏం చేయలేం. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, సమయం కలిగి ఉన్నప్పుడు దానిని వినియోగించుకోవాలి. ఇక్కడ 17వ వచనంలో Eshavu ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచూ దానికోసం శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుతురు. దేవుడు సమీపమై ఉండగా, దేవుడు అవకాశం ఇవ్వగా, ఈ దినం నేటి దినం రక్షణకు అనుకూలమైన దినమై ఉండగా దానిని విడిచిపెట్టి మనము చేజార్చుకునేడలా తర్వాత Eshavu వలె కన్నీళ్లు పెట్టుతూ శ్రద్ధతో వెతికినాడంట. చూడండి, Eshavu శ్రద్ధగా వెతకలేదు అని రాయలేదు. Eshavu శ్రద్ధగా వెతికినాడు, కన్నీళ్లు విడిచినాడు, పశ్చాత్తాపడినాడు. కానీ అవకాశము చేయి దాటిపోయింది. ప్రియమైన వారలారా, దేవుడు మనకు మిక్కిలి అనుకూలమైన సమయం ఇవ్వగా దేవుని వైపు తిరగాలి. దేవునికి దూరమైనటువంటి జీవితాలు ఉన్నాయా? లోకాన్ని, లోకంలో సౌఖ్యాన్ని, వస్తువులను, వీటిని అమితంగా ప్రేమిస్తూ ఉన్నాం. ఈ దినాన మన జీవితంలో ఆశీర్వాదం అంటే అదే అనుకుంటాను. ఈ దినాన మన జీవితంలో ఏదైనా సాధించినామంటే ధనము, ధనం చుట్టూ ఉన్నవే అని అనుకుంటా ఉన్నాం. విలువల్ని మర్చిపోయినాం, భక్తిని మర్చిపోతా ఉన్నాం, విశ్వాసాన్ని మర్చిపోతా ఉన్నాం. మన ఆనందం, మన సంతోషం, ఆశీర్వాదం అంతా ధనంతో ముడిపడింది అనుకుంటున్నాం. ఒకవేళ అటువంటి ఆలోచన ఉంటే Eshavu వంటి జీవితం వైపు పోతా ఉన్నాం. దేవుని ఉద్దేశంలో, దేవుని సంకల్పంలో, దేవుని చిత్తము, ఆయన పనులను జరిగించుట, ఆయన సేవను జరిగించుట, విశ్వాసం గల జీవితం, భక్తి గల జీవితం, సంతోష సమాధానాలు గల జీవితంని మర్చిపోతా ఉన్నాం. పరిశుద్ధమైనటువంటి జీవితం, పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేరు, పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఆరాధించలేరు. పరిశుద్ధత ప్రభుతో కొనసాగడానికి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయమని మరలా మరలా జ్ఞాపకం చేస్తాడు. మనము పాత నిబంధనలు జ్ఞాపకం చేసుకుంటే యెహోషువ గారు యెరికో గోడ కూలక మునుపు వారితో చెప్తాడు, నేడు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు శుద్ధి చేసుకొనుడి. మీరు శుద్ధి చేసుకుంటే, మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటే దేవుని అద్భుత కార్యములు మీలో జరుగుతాయి. దేవుని సన్నిధిని చూడగోరుతారు, దేవుని సన్నిధిలో నివసించగలుగుతారు. కనుక సమాధానం, పరిశుద్ధత మన జీవితంలో ప్రాముఖ్యమైనది. దేవుడు అవకాశం ఇవ్వగా దేవుడిచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలి. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సహవాసాల్లో చేదైనది ఏదైనా ఉందా చూసుకోవాలి. చేదు విషంతో సమానమంట. అది అంతటిని అన్నిటిని పాడు చేస్తూ ఉంది. అటువంటి వాటిని తొలగించుకొని ప్రభుకి ఇష్టమైన జీవితం, అనుకూలమైన జీవితం ఈ ఉదయకాలం జీవించు కృప దేవుడు కలగజేయని కాక ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవ, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దీవించి వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లను తీర్చండి. మీ వైపు ఆశతో విశ్వాసంతో చూస్తున్న ప్రతి బిడ్డని దీవించి వాక్యానుసారంగా జీవించగల కృపయు సహాయము నడిపింపు దయచేయమని, మీ మేళ్లతో నింపమని యేసు ప్రభుల వారి పరిశుద్ధ నామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.